ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. దక్షిణ మధ్య రైల్వే రిక్రూట్మెంట్ 2023 గుంతకల్, విజయవాడ, నాందేడ్, సికింద్రాబాద్ మరియు హైదరాబాద్లలో ఉత్తేజకరమైన అవకాశాలను అన్వేషించండి. దక్షిణ మధ్య రైల్వే రిక్రూట్మెంట్ 2023. దక్షిణ మధ్య రైల్వే SCR గుంతకల్లోని బహుళ స్థానాల్లో గ్రూప్ C మరియు గ్రూప్ D స్థానాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. విజయవాడ, నాందేడ్, సికింద్రాబాద్ మరియు హైదరాబాద్. అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఆసక్తి ఉన్న అభ్యర్థులు జనవరి 9, 2024 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేయడం ద్వారా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.